నమస్కారం, NEW PRAJASHAKTI NEWS CHANNEL కి స్వాగతం. కేఈ శ్యామన్నను గెలిపించండి, కేఈ నిఖిలేష్. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కేఈ నిఖిలేష్ ఓటర్లను అభ్యర్థించారు. వెల్దుర్తి మండలంలోని గుంటుపల్లి, మంగంపల్లి గ్రామాలలో ఇంటింటికి తిరిగి పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబును గెలిపించాలని కోరారు. మాజీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అత్యధికంగా ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు.
శ్యామల వాళ్ళ తమ్ముడిని
జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో పెట్టినప్పుడే ప్రజలకు అర్థమైందని అన్నారు. చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు ప్రజాసేవలో ఉంటున్నాడని అన్నారు. వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి కల్లబొల్లి మాటలను మీరు నమ్మకుండా టీడీపీ ప్రభుత్వాన్ని ఆదరించండి, రాష్ట్రాన్ని అభివృద్ధి పనుల్లో నడిపించేందుకు మీ సహకారం కావాలని అన్నారు.
నేను ప్రతాప్ అన్న
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో టీడీపీ ప్రభుత్వం రావడం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు, మాజీ టీడీపీ మండల అధ్యక్షులు సూదేపల్లి జయరాముడు, రమాకాంతారెడ్డి, గుంటుపల్లి వెంకట్రాముడు, ఎర్రబజారు సుధాకర్ గౌడ్, అల్లుగుండు శివన్న యాదవ్, రాంబాబు, బోగల్ అమర్నాథ్ గౌడ్, బాలరాజు, గోవర్ధనగిరి రామచంద్రుడు, మంగంపల్లి శ్రీనివాసులు, వెల్దుర్తి హరి, సూరినాయుడు, రాఘవేంద్ర, గుంటుపల్లి శేఖర్, మాధార్పురం మనోహర్, పుల్లగుమ్మి ఎల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
పది మంది చెప్పాలా మీరు? ఓకే, అమ్మ, మంచి ఓకే, ఈ ఎక్కడ ఇచ్చినారా? మంచి తప్పకుండా కుటుంబం సాయం చేయాలి, మర్చిపోద్దు. అన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఖచ్చితంగా కుటుంబం అంతా కలిసి సాయం చేయాలా, ఈసారి సామాన్యం గెలిచేయాలా, టీడీపీ ప్రభుత్వం రావాలా, సరేనా?
Hundred percent.
వస్తుందా? నాలుగు ప్రభుత్వం వస్తే నాలుగు వేలు ఇస్తారన్న ఈ సంవత్సరం వాగ్దానం చేస్తున్నారు. ఆలోచించి ఇంటికి మూడు సిలిండర్లు, బస్సు ప్రయాణాలు, ఎక్కడికైనా బస్సులో వెళ్ళాలంటే ప్రయాణం ఫ్రీ. ఆలోచించి సైకిల్ గుర్తు ఎవరు ఏది చెప్పినా నువ్వు సైకిల్కే వేయాలి, మళ్ళీ మర్చిపోదాం. మళ్ళీ వాళ్ళు మస్తమ్మా, నేను సామాన్య వాళ్ళ తమ్మున్నమ్మా, నీ గుర్తుకేస్తాను.
రాంబాబు అవతల బా, రాబాబు అవతల.
మర్చిపోద్దమ్మా, సాయం చేయండి సార్. అన్ని.
చంద్రబాబు నాయుడు వస్తున్నారు. మర్చిపోకుండా సైకిల్ గుర్తుకు ఓటేయండి.
అందరు నిలబడండి చుట్టూ. అన్న సినా దగ్గర వెనక్కి రండి, వెనక్కి రండి అందరు.
అరసినన్నా జై శ్యామనండి.
జై.
వర్ధిల్లాలి.